Telangana State Legal Services Authority Hyderabad మరియు గౌరవ తెలంగాణ హైకోర్టు వారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న special drive for N I Act cases అట్లాగే అదర్ కేసెస్కు సంబంధించి లోక్ అదాలత్లో కేసెస్ డిస్పోజల్ చేయడం కోసమని ఈ నెల పదిహేనో తారీఖు కోర్టు ప్రిమిసెస్లో, మన Sathupalli కోర్టు ప్రిమిసెస్లో స్పెషల్ లోక్ అదాలత్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దీనిలో భాగంగా అందరినీ మోటివేట్ చేయడానికి నిన్న అడ్వకేట్స్తో పాటు లిటిగెంట్ పబ్లిక్, అట్లాగే ఈరోజు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, బ్యాంకులు, మేనేజర్లతోని మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈసారి లోక్ అదాలత్ యొక్క స్పెషల్ డ్రైవ్ ఉద్దేశం ఏంటంటే అన్ని రకాల రాజీ పడదగిన క్రిమినల్ కేసెస్, అట్లాగే ఎన్ఐ యాక్ట్ కేసెస్ అంటే చెక్ డిజానర్ కేసెస్, అట్లాగే మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ అంటే భార్యాభర్తలకు సంబంధించిన వివాదాలన్నీ కూడా, అట్లాగే మోటార్ వెహికల్స్ యాక్సిడెంట్ క్లెయిమ్స్ అంటే కాంపన్సేషన్ కోసం వేసుకునే నష్టపరిహారాలన్నీ కూడా, అట్లాగే అన్ని రకాల సివిల్ దావాలు, బ్యాంక్ రికవరీ సూట్స్, ఇవన్నీ కూడా ఈ స్పెషల్ లోక్ అదాలత్లో చేయడం కోసమని స్పెషల్ డ్రైవ్ పెట్టడం జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేసుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతున్నది కాబట్టి, ఏళ్ళకేళ్ళు ట్రయల్స్ కోసమని తిరుగుతున్నారు కాబట్టి జనాలు, దాన్ని తగ్గించడం కోసము ఒక సామరస్యపూర్వకంగా రాజీ చేయడం కోసమని ఈ లోక్ అదాలత్ల ద్వారా పరిష్కారం చేయడం కోసమని స్పెషల్ డ్రైవ్స్ పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ నెల పదిహేనో తారీఖు నవంబరు ఇరవై ఇరవై ఐదు రోజున మన కోర్టులో కూడా, ఇక్కడ ఉన్న నాలుగు కోర్టులలో కూడా లోక్ అదాలత్ స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. మరి లోక్ అదాలత్లో ఎందుకు చేసుకోవాలి? మామూలుగా కూడా రాజీ చేసుకోవచ్చు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మామూలు కేసులో ఏదైనా ఒక జడ్జిమెంట్ వస్తే ఇక్కడ నుంచి జిల్లా కోర్టుకు అప్పీల్ వెళ్ళొచ్చు, మళ్ళీ అక్కడి నుంచి హైకోర్టుకు అప్పీల్ వెళ్ళొచ్చు, ఇంకా ఓపిక ఉంటే సుప్రీంకోర్టుకు కూడా అప్పీల్ వెళ్ళొచ్చు. కానీ ఒకసారి లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే మళ్ళీ అది అంతిమ తీర్పు అవుతుంది, దానిపైన ఎలాంటి అప్పీల్ లేదు, అక్కడితోనే అంతమైపోతుంది. అట్లాగే సివిల్ కేసులలో రాజీ పడినట్టయితే మనకి కోర్టు ఫీజులు కూడా వాపసు ఇప్పించడం జరుగుతుంది. అట్లాగే మామూలుగా ఏదైనా కేసులో జడ్జిమెంట్ వచ్చినట్టయితే ఒకరే గెలుస్తారు, అవునా? ఇద్దరు పార్టీలలో ఒకరే గెలుస్తారు. కానీ లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే ఇద్దరు గెలుస్తారు.
రాజీ మార్గమే రాజమార్గం అన్నట్లుగా మనకి రాజీ చేసుకుంటే ఏంటంటే ఇద్దరు కూడా కలిసి ఉంటారు, ఇరు పార్టీలు కూడా. వాళ్ళు మళ్ళీ ఏదైనా కేసులో ఉదాహరణకి క్రిమినల్ కేసు తీసుకున్నట్టయితే ఇక్కడ శిక్ష పడినట్టయితే మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళి మళ్ళీ కొట్టుకోవడం, మళ్ళీ గొడవలు, మళ్ళీ నెక్స్ట్ కేసులు రావడం జరుగుతుంది. అదే చిన్న చిన్న ఈ ఆవేశంలో చేసిన నేరాలకు కొన్నిటికి రాజీ పడదగ్గ అన్నీ కూడా ఈ లోక్ అదాలత్ ద్వారా చేసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు ఇద్దరు కూడా కలిసిమెలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండదు. ఇంకోటి, మీకు ఏళ్ళ తరబడి కోర్టుల చుట్టూ తిరిగే బదులు రాజీ చేసుకుంటే ఏమవుతుందంటే మీ డబ్బు, సమయం ఇవన్నీ కూడా వృధా కాకుండా ఉంటుంది. అట్లాగే మానసిక స్ట్రెస్, ఇది ఒక కేసు ఉన్నది ఏంటంటే మేము చూస్తూ ఉంటాము, గంటలు గంటలు పాపం వాళ్ళ కేసు వాళ్ళది వచ్చేంత వరకు వెయిట్ చేస్తూ ఉంటారు, టెన్షన్స్తో ఉంటా ఉంటారు. సో ఇదంతా కూడా మానసిక ఆందోళన, ఇదంతా ఏం లేదు, ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ మీడియా ద్వారా అందరినీ కోరుకునేది ఏంటంటే ప్రజలకు ఈ స్పెషల్ డ్రైవ్ ఫర్ లోక్ అదాలత్, ఎస్పెషల్గా అన్ని చెక్ బౌన్స్ కేసెస్ మేజర్గా, అట్లాగే మిగతా అన్ని రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, ఈ భార్యాభర్తలకు వివాదాలకు సంబంధించిన కేసులన్నీ కూడా, ఈ మోటార్ యాక్సిడెంట్ క్లెయిమ్స్ కూడా, ఇవన్నీ కూడా మీరు సివిల్ దావాలన్నీ కూడా బ్యాంక్ కేసెస్ ఏదున్నా కానీ మీరు ఆ రోజున వచ్చి రాజీ చేసుకోవచ్చు ఇక్కడ. అట్లాగే ఆ కేసు వాయిదా ఎప్పుడు ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు, మీరు లోక్ అదాలత్లో ఇరు పార్టీలు వచ్చి మేము రాజీ చేసుకుంటామని అన్నట్టయితే ఆ వాయిదా ఎప్పుడు ఉన్నప్పటికీ కూడా దాన్ని అడ్వాన్స్ చేసి మేము రాజీ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ మీడియా ద్వారా కోరుకునేది ఏంటంటే ఈ విషయాలన్నిటి కూడా మీరు విస్తృత ప్రచారం చేసి ప్రజలకి ఈ అవగాహన కల్పించి వాళ్ళని లోక్ అదాలత్కు వచ్చేటట్టుగా చేసి వాళ్ళని రాజీ పడడానికి వీలుగా మోటివేట్ చేయాలని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. ఈ సమావేశంలో మా సీనియర్ సివిల్ జడ్జి గారు మీరా కాసిం సాహెబ్ గారు, అట్లాగే principal junior civil judge Nagasumabala గారు, అట్లాగే additional junior civil judge Lavanya గారు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి మీ మీడియా ద్వారా అందరినీ దీనికి విస్తృత ప్రచారం కల్పించి వాళ్ళకి, ఎందుకంటే ఇది చాలా మందికి తెలియదు, ఈ కోర్సుకు సంబంధించిందంటే ఇన్ఫర్మేషన్ ఉండదు ఎవరికి కూడా. కాబట్టి మీ మీడియా ద్వారా విస్తృత ప్రచారం చేయండి అని చెప్పేసి కోరుకుంటున్నాను. సెలవు, thank you. ఒకవేళ వచ్చినా రాకపోయినా పర్వాలేదు, మనకు రాజీ చేయడానికి క్రిమినల్ కేసులలో రావాల్సింది ఎవరంటే రాజీ పడేది ఎవరు, ఆ వ్యక్తి రావాలి. ఉదాహరణకి దెబ్బలు తిన్న వ్యక్తి ఉంటాడు, ఆయన వస్తే సరిపోతుంది. ముద్దాయి ఉంటే వస్తే పర్వాలేదు, ఒకవేళ ఆయన రాకపోయినా వాళ్ళ లాయర్ ఉంటే రాజీ చేసేయచ్చు. అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ రోజు ఆయన అవైలబుల్ లేకపోవచ్చు, లేకపోయినా ముద్దాయి లేకున్నా, ఎందుకంటే రాజీ పడడానికి కావాల్సింది ఆ పర్సన్, విక్టిమ్, ఇంజూర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తే సరిపోతుంది.
అట్లాగే కేసెస్, థెఫ్ట్ కేసులకు సంబంధించి ఇంకా క్రిమినల్ కేసులలో చాలా వరకు ఏంటంటే చీటింగ్ కేసు కానివ్వండి, థెఫ్ట్ కేసులు కానివ్వండి, ఇట్లాంటివి కూడా రాజీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంత గతంలో అయితే లేదు, ఇప్పుడైతే even cheating cases four twenty offences కూడా కాంపౌండబుల్ అఫెన్స్, వాటిలో కూడా రాజీ చేసేయచ్చు. ఆ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో బాధితులు వాళ్ళు వచ్చి సార్ మేము రాజీ పడ్డాము వాళ్ళతోనని చెప్పినట్టయితే ఆ రోజు ఏ వాయిదా రోజు ఉన్నప్పటికీ కూడా దాన్ని డేట్ ఆఫ్ హియరింగ్ని అడ్వాన్స్ చేసి కేసుని క్లోజ్ చేయడం జరుగుతుంది.
న్యాయమూర్తులు, కోర్టు న్యాయవాదులు, మీడియా మిత్రులు, హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు సత్తుపల్లి కోర్టులో చాలా ప్రాంప్ట్గా ఎక్కువ కేసులు మంజూరు చేస్తున్నాము. అందరి సహకారం ఉంది, ప్రజల సహకారం, కక్షిదారులు, న్యాయవాదులు, న్యాయమూర్తులు, కోర్టు స్టాఫ్ కూడా. ఇదేంటి అంటే సత్వర న్యాయం కోసం ఆ, మీడియా మిత్రులు అంటే వెనకాల ఉన్న లాయర్ గారు చెక్ కేసులు వేశారు, ఇలా అయిపోయింది అంటే బాధితులు డబ్బులు రావాల్సిన వాళ్ళు, ఇవ్వాల్సిన వాళ్ళు కూడా బాధితులే కాబట్టి వైట్ పబ్లికేషన్ అయితే ప్రజలకు తెలిస్తే ఓ ఇట్లా సౌకర్యం ఉందని తెలుస్తుంది కాబట్టి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఇచ్చి మీరు న్యూస్ ఇవ్వటమే కాకుండా మీ మిత్రులు కూడా ఒక్కొక్కళ్ళు ఇద్దరిద్దరికి చెప్పండి. మీ మీడియా ద్వారా అందరూ తెలుస్తుంది, కానీ మీ వ్యక్తిగతంగా ఫ్రెండ్స్ ఉంటే ఇద్దరిద్దరికి చెప్పినా చాలన్నమాట. మినిట్స్ వచ్చినప్పుడు ఆ రకంగా మేము కూడా అందరం సహకరిద్దాం. ఆ రోజు మన స్టేట్లోనే సత్తుపల్లికి ఒక ప్రత్యేక స్థానం వచ్చేలా మా బార్ నుంచి సహకారం ఉంటుంది. మీ బార్ ద్వారా కూడా కోరుతున్నాను. న్యాయమూర్తుల శ్రమ వెలకట్టలేనిది. వాళ్ళు ఆన్ రికార్డ్, ఆఫ్ రికార్డ్ కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు. కోర్టులో అందరినీ అందరికీ మాట్లాడుతున్నాను. Thank you.